Gurazala Vagdevi కాలేజీలో ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో యువత నిర్వీర్యమైపోయారు. జాబ్ క్యాలెండర్ లేక, డిఎస్సి ప్రకటించక, కొత్త పరిశ్రమలు తీసుకురాక, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమల్ని వెళ్ళగొట్టి యువతని గంజాయికి బానిసలు చేసి చివరికి గంజాయి వ్యాపారం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ సైకో ప్రభుత్వానికి ఇంకా మూడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముగింపు పలకబోతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి ఒక సునామీ సృష్టించబోతా ఉన్నాయి. ఇతను అవినీతిపరుడే కాదు, విధ్వంసకారుడు, ఒక ఫ్యాక్షనిస్టు. ఎవరు బాగుంటాం ఇతను చూడలేడు. రాష్ట్రం కూడా పచ్చదనంగా ఉండటం కూడా ఇతని కళ్ళు మంట. ప్రత్యర్థి పార్టీలు ఉండకూడదు, ప్రత్యర్థి నాయకులు ఉండకూడదు, ఆర్థికంగా ఎవరు బలంగా ఉండకూడదు. అందరినీ కూడా నిలువు దోపిడీ చేసి ఇంటికి పంపించే పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అప్రమత్తం అవుతుంది కూడా. అందుకే ఈరోజు మన నియోజకవర్గంలో కూడా చూస్తే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు చాలా వచ్చాయి, సిమెంట్ పరిశ్రమలు. వాటిలో చాలా వరకు జాబ్స్ ఇప్పించాం. ఈ నాలుగున్నర నెలల్లో, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జాబ్స్ ఎక్కడ రాలేదు. మేము కూడా గతంలో యువత కూడా జాబ్స్ రావాలి, యువత నిర్వీర్యమైపోతూ ఉన్నారని చాలా డిమాండ్ చేసిన ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది, పట్టించుకోలేదు. సో అందుకే రేపు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఏడో తారీఖు వాగ్దేవి ఫార్మసీ కాలేజీలో గురజాలలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి రెండు వేల మంది యువకులు, యువతి యువకులు హాజరవుతూ ఉన్నారు. దాదాపు యాభై ప్రముఖ కంపెనీలు హాజరవుతూ ఉన్నాయి. ఇంకా ఎక్కువగా వస్తాయి, కానీ మీకు అకామిడేషన్ అక్కడ మేము చూపించలేకపోయాం ఆ కాలేజీలో, ఎందుకంటే ప్రభుత్వ కాలేజీలు మాకు ఎవరట. సో దీంట్లో టెక్ మహీంద్రా టాప్ మోస్ట్ కంపెనీలు, Accenture, Dixon, Daikin, H D F C bank, Bharat Biotech, Apollo, Quess, Hetero, Hero, Flipkart, Paytm, Seoul, V R K, Avaasa, తర్వాత ఇవన్నీ కూడా ఇలాంటి కంపెనీలు కొన్ని క్యాప్సన్ ఇవన్నీ కూడా మెయిన్ మెయిన్ కంపెనీలు అని యాభై కంపెనీలు వస్తూ ఉన్నాయి. దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే టెన్త్ క్లాస్ దగ్గర నుంచి అప్ టు బీటెక్ దాకా IT అన్నీ ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదివిన చదువు అంటే ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళకి జాబ్ కూడా రావడం జరుగుతుంది. సో ఇప్పటికి దాదాపుగా పన్నెండు వందల నుంచి పదమూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇరవై ఏడు కల్లా మొత్తం రెండు వేల దాకా అవ్వచ్చు అని అనుకుంటున్నాం. కొంతమంది డైరెక్ట్గా కూడా వచ్చే అవకాశం ఉంది. సో అందుకే ఆ రోజు హెడ్స్ అంతా హెచ్ఆర్డి హెడ్స్ అంతా కూడా ఆ రోజు రాబోతూ ఉన్నారు. దీన్ని మన గురజాల నియోజకవర్గం యువత దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. పార్టీలకు సంబంధం లేకుండా అన్ని పార్టీలలో గురజాల నియోజకవర్గంలోని అన్ని పార్టీలలో కూడా ఈ మంచి అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని తమ జీవితాల్లో, ఎందుకంటే తల్లిదండ్రులు కష్టపడి చదివించి ఈ స్థితికి తీసుకొచ్చిన పిల్లలు రేపు ఉద్యోగం వస్తే మంచి కంపెనీల్లో జీవితంలో స్థిరపడతారు, కుటుంబాలు కూడా అన్ని విధాలుగా బాగుంటాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. దయచేసి కొన్ని వందల మందికి ఉజ్వలమైన భవిష్యత్తు కల్పించే ఈ కార్యక్రమాన్ని గురజాల నియోజకవర్గంలోని యువత యువకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక నోటిఫికేషన్ వచ్చే ముందు కూడా ఇంకొకసారి పిడుగురాళ్ళలో కూడా ఈ మెగా జాబ్ మేళ ఇంకా మిగతా ఇంకొక యాభై కంపెనీలు ఉన్నాయి, అవి కూడా లిస్ట్ అవుట్ చేసాం. ఆ కంపెనీలతో కూడా పిడుగురాళ్ళలో బిఫోర్ నోటిఫికేషన్ అది కూడా జాబ్ మేళ నిర్వహించడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే అధికారంలో ఉన్న వైసీపీ కానీ, అధికారంలో ఉన్న ఇంకా ఎమ్మెల్యేగా ఉన్న కాసు మహేష్ రెడ్డి కానీ ఎక్కడ కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయలే. ఇంత పెద్ద జాబ్ మేళ అధికారంలో లేకుండా ఏ వ్యక్తులు కూడా చేయలేదు. దీనికి రీజన్ ఏంటి మేము చేయడానికంటే, మేము గత ముప్పై సంవత్సరాలుగా గురజాల నియోజకవర్గ ప్రజలతోని మాకు అనుబంధం ఉంది. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈ ప్రజలతో మాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒక కుటుంబ నేపథ్యం మాకు ఉంది కాబట్టి మన పిల్లలు అందరూ కూడా ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా గురజాల నియోజకవర్గం పిల్లలందరూ కూడా మన కుటుంబ సభ్యులే, వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా ఈ కార్యక్రమం పెట్టాం. అలానే మొన్న పద్నాలుగో తారీఖు కూడా మీరు దాచిపల్లి చూస్తే ఒక పెద్ద ఈవెంట్ పెట్టి మన పిల్లలు చదువుకొని ఉన్నతమైన స్థానాల్లో బయట ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకున్న అందరినీ కూడా సంక్రాంతి సంబరాలకి ఆహ్వానించాం. అది కూడా చాలా బాగా జరిగింది. వాళ్ళందరూ కూడా జాబు జాబులో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చారు. బాగా ఆ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేశారు, బాగా జరిగింది. సో ఒక మంచి వాతావరణాన్ని తెలుగుదేశం పార్టీ క్రియేట్ చేస్తూ ఉంది. దయచేసి దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే అది కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. దయచేసి దీన్ని ఉపయోగించుకోమని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఇకపోతే.